నేను అనుకున్న వెయిట్ లో చాలా లాకెట్స్ అయితే నేను చూసాను. ఒక locket three point nine grams కి అయితే నాకు దొరికింది.
అది
ఎలా ఉందో ఏంటో అన్నది కూడా నేను చూసుకోలేదు. త్రీ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉందా లేదా అన్నదే నేనైతే చూసాను. అనుకున్న వెయిట్ లో నాకైతే దొరికింది. Only three point nine grams లో ఉన్నవైతే ఓన్లీ టూ త్రీ లాకెట్స్ కన్నా ఎక్కువ అయితే లేవు. మినిమం ఫోర్ గ్రామ్స్ క్రాస్ అయ్యే ఉన్నాయి. ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ అలానే ఉన్నాయి. లాకెట్ కి టూ లింక్స్ అయితే పడ్డాయి. ఒక్కొక్క లింక్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడింది. Two links two thousand eight hundred అయితే పడింది. మనం ఎప్పుడైనా నల్లపూసల్లో లాకెట్ అయితే తీసుకుందాం అని అనుకుంటే కంపల్సరీ ఫస్ట్ ఆచార్య దగ్గరికి వెళ్ళి నేను నల్లపూసలను అయితే చూపించాలి.
వెళ్ళి
దానికి ఏమైనా లింక్స్ పడతాయో లేవా అన్నది అయితే అతను చెప్తారు. మంగళసూత్రం మోడల్ బట్టి కొన్నిటికైతే లింక్స్ పడతాయి, కొన్నిటికైతే లింక్స్ పడవు. డైరెక్ట్ గా లింక్స్ ఉంటాయి, అలాగే అటాచ్ చేసేస్తూ ఉంటారు. నాకైతే టూ లింక్స్ అయితే పడ్డాయి. ఎందుకు మనకి లాక్ అండ్ వెయిట్ లోనే తీసుకోమని చెప్పి అంటున్నానంటే మళ్ళీ మనకి తరుగు మజూర్ అనేది పడదు. ఓన్లీ జిఎస్టీ ఒకటే పే చేస్తాము. లాక్ చేసిన వెయిట్ కన్నా ఎక్స్ట్రా వెయిట్ తీసుకున్నారనుకోండి, అనవసరంగా మీకు తరుగు మజూర్ అన్ని వేస్ట్ అయిపోతుంటది, బెనిఫిట్స్ కూడా తగ్గిపోతాయి. ఏం వేసే ముందు ఏం కొనుక్కోవాలనుకుంటున్నారో, ఎంత వెయిట్ లో ఉందో చూస్ చేసుకొని వేసుకోండి. వేసుకోవడం వల్ల మీరు మనీ వేయాల్సిన అవసరం లేదు.